Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? సో ఏంటంటే సీలింగ్ వర్క్స్ వల్ల మా అమ్మగారు బర్త్డే అయితే జరుపుకోలేదు అని చెప్పాం కదండి. సో ఏంటంటే ఈ సీలింగ్ వర్క్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ బర్త్డే ఎలా జరిగింది ఏంటి అనేది అదంతా కూడా ఒక వీడియో అయితే చేసాము. ఎవరైనా చూడకపోతే మా ఛానల్లో ఒకసారి అయితే చూడండి. సో ఏంటంటే నెక్స్ట్ ఇప్పుడు సీలింగ్ వర్క్స్ అయిపోయిన తర్వాత ఏసీ కర్టన్స్ అయితే కొనడానికి అయితే మేము వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. సో ఏంటంటే మాకు ఫస్ట్ నుంచి కూడా మా నాన్నగారు చందన హోల్సేల్ క్లాత్ మార్కెట్లో చందన రమేష్ షాపింగ్ మాల్లో చేసేవారండి. సో ఏంటంటే మాకు ఇక్కడే అలవాటు అనమాట. బట్టలు అనగానే తాడితోటే వెళ్ళిపోతాం మేము. ఇక్కడైతే ఫేమస్ అనమాట బట్టలకి. అంటే మనకి రేట్లు కూడా రీజనబుల్గా ఉంటుంది, మోడల్స్ కూడా దొరుకుతాయి అనమాట, క్వాలిటీ కూడా బాగుంటుంది. సో అందుకని ఈ ఏసీ కర్టన్స్ కూడా ఇక్కడే మంచిగా దొరుకుతాయని ఇక్కడికైతే మేము వచ్చేసాము. ఇక్కడైతే మొత్తం హోల్సేల్ మార్కెట్ కదండి ఇది. సో ఏంటంటే అన్ని తాన్స్లో మీటర్స్ లెక్కన ఇస్తారనమాట. సో అంత అయితే మనకి వేస్ట్ అవుతుందని చెప్పి, అంటే ఎక్కువ అయిపోతుందని చెప్పి వాళ్ళు ఏమన్నారంటే కోటగుమ్మం మెయిన్ రోడ్ దగ్గర అయితే సజెస్ట్ చేశారు. సో అందుకని మేమైతే ఇక్కడికి వచ్చామన్నమాట. సో మీరు చూస్తున్నారు కదండి, ఇదేనమాట కోటగుమ్మం మెయిన్ సెంటర్. మొత్తం ఇవన్నీ ఏంటంటే ఇక్కడ అన్ని రకాలైనవి ఉంటాయండి. మొత్తం పిన్నీస్ నుంచి గుండు సూది నుంచి గుణపం దాకా అండ్ చిన్న జేవురుమాల నుంచి పెద్ద క్లాత్ వరకు అన్ని రకాలైనవి ఫుడ్ ఐటమ్స్ కానీ ఇవి కానీ అన్ని మోడల్స్, హోమ్ నీడ్స్ కానీ ఎలక్ట్రికల్స్ కానీ అన్నీ దొరుకుతాయి అనమాట అండి. సో ఇక్కడైతే ఏంటంటే మేము అడగడానికి అయితే వచ్చేసాము. 3-4 రకాల షాపులు అయితే తిరిగామండి. కాకపోతే ఏంటంటే ఆ గేజ్ ఇంత ఉంటుందని, సో రేట్లు అవి రీజనబుల్గా లేవని చెప్పి మళ్ళీ ఇంకా ఇంకా తిరుగుతూ ఉన్నామన్నమాట. అంటే బడ్జెట్లో తీసుకుందామని చెప్పి ఇదంతా మొత్తం చాలా రకాలైతే షాపులు అయితే తిరిగాము. మొత్తానికి ఏంటంటే ఒక చోట అయితే తెలిసింది ఇలా అని చెప్పేసి, పర్వాలేదు రేట్ అది రీజనబుల్గా ఉంది, మనకు కూడా గేజ్ అది బాగుందని చెప్పి ఏసీ కర్టన్స్ ఇక్కడ బాగుంటాయని అంటే సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట మేము ఇప్పుడు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ షాప్ ఏంటంటే కరుణ టెక్స్టైల్స్ అనమాట. ఇక్కడైతే మేము కర్టెన్ తీసుకోవడానికైతే వచ్చేసాం. వేసవి ప్రారంభంలోనే ఎండలు నిప్పుల కొలిమిని తలపిస్తున్నాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు వేడి తీవ్రత అసలు తగ్గడం లేదు. ఉక్కపోత, వడగాల్పులు ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాయి. ఉష్ణోగ్రతల నుంచి ఉపశమనం పొందడానికి అందరూ కూడా ప్రత్యామ్నాయ మార్గాలు అయితే వెతుకుతున్నారు. మీరు ఈ లిస్టులో ఉన్నారా? మా అమ్మగారు అయితే ఖచ్చితంగా ఈ లిస్టులోనే ఉన్నారు. అసలు ఇంట్లో ఉండలేకపోతున్నారనమాట ఈ ఎండలకి వేడికి అన్నిటికీ కూడా. సో అందుకని తప్పనిసరి ఏసీ అయితే తీసుకోవడం జరిగింది. ఏ టీవీయో ఫ్రిడ్జో అయితే ఇంటికొచ్చి ప్లగ్ అయితే పెట్టేసుకుని స్విచ్ చేసుకుంటే చాలు అని అనుకున్నట్టే ఏసీ కూడా అలా తెచ్చి పెట్టేసుకుంటామని మా అమ్మగారు అయితే అనుకున్నారు. కానీ దిగితే కానీ లోతు తెలియదు అంటారు చూసారా. ఏసీ తీసుకొచ్చిన తర్వాత మా అమ్మగారి పని అయితే ఉంది చూడండి, మామూలుగా లేదనమాట. స్విచ్ చేసేసుకుంటే చాలు అనుకున్నారు. కానీ తీరా పెట్టడానికి వచ్చేటప్పటికి ఏం చెప్పారంటే, అయ్యో మీకు సీలింగ్ లేదా, సీలింగ్ లేకపోతే ఎలా అండి, లేదు లేదు పైన మీకు పైన స్టేర్ కూడా లేదు కదా, సో డెఫినెట్గా పైన సీలింగ్ అయితే చెయ్యాలని చెప్పేసి అన్నారు. సో ఏంటంటే తక్కువ బడ్జెట్లో సీలింగ్ కూడా చేసేసుకున్నారు.
దీంతో అయిపోతుందిరా బాబు అని అనుకుంటే ఇప్పుడేమో ఏసీ పార్టిషన్ లేకపోతే మీకు హాల్ కదండి, సో మొత్తం అంతా వెళ్ళిపోతుంది, కరెంట్ బిల్ అయితే ఎక్కువ వచ్చేస్తుందని చెప్పారు. సో ఏంటంటే అంటే కూలింగ్ కూడా నిలవదనమాట. సో అందుకని ఏంటంటే దీన్ని అయితే గదిలా చేసుకోవాలండి పార్టిషన్ అన్నారని మళ్ళీ ఇదిగోండి ఈ ప్లాస్టిక్ కవర్స్కి అయితే వచ్చాం. ఈ ప్లాస్టిక్ కవర్స్ కోసం ఏంటంటే అంటే ఏసీ కర్టెన్స్ అనమాట. సో దీని గురించి ఏంటంటే రకరకాల షాపులు అయితే తిరిగామన్నమాట. సో గేజ్ పెరిగే కొద్దీ రేటు పెరుగుతుంది, మన గేజ్ థిక్నెస్ లైట్గా ఉండే కొద్దీ మనకి బడ్జెట్ తగ్గుతుంది అనమాట. కానీ అలాగ కూడా అనుకున్నా కానీ 10,000 లోపు అయితే ఉందన్నారు తప్ప తక్కువలో లేదన్నారండి. సో ఏంటంటే మేము రీజనబుల్ రేట్ కోసం అయితే తిరుగుతున్నాం అనమాట. ఓ 4-5 షాపులు అయితే తిరిగాము. మొత్తానికి కరుణా షాప్లో అయితే కనుక్కున్నాం అనమాట. సో ఈ షాప్లో ఏంటంటే అండి, ఈ షాప్ అనే కాదు మామూలుగా ఏంటంటే మీకు ఏసీ కర్టెన్స్ కానీ ఏదైనా పార్టిషన్ కావాలి అని అనుకుంటే కనుక మనం ఈ ప్లాస్టిక్ కవర్స్తో ఏంటంటే మనం సెపరేట్ చేసుకోవచ్చు అనమాట గదిని. అంటే హీట్ని ఆపుతుంది, అలాగే కూలింగ్ని కూడా ఆపుతుంది అనమాట. సో ఏంటంటే మామూలుగా ఏంటంటే దీనికి 30 mm సైజ్ అయితే గేజ్ తీసుకుంటే చాలన్నారండి. కానీ ఏంటంటే మేము హాల్ పెద్దది ఉంది కదా అని 50 mm గేజ్ అయితే తీసుకున్నామన్నమాట. సో మాకు ఇదైతే సరిపోతుంది అని చెప్పేసి అన్నారు. సో ఏంటంటే అండి ఇప్పుడు మనం కర్టెన్స్ తీసుకోవాలి అంటే మనం ఫస్ట్ లెంత్ విడ్త్ కొలుచుకుని అంటే పొడవు వెడల్పు తెలుసుకుని మనం వెళ్ళి వాళ్ళకి సైజెస్ అవి చెప్పేస్తే కనుక వాళ్ళు ఏంటంటే దీనికి ఈ కవర్ అయితే తీసుకుని దీనికి చుట్టూరా బ్లాక్ కలర్ వాటితో స్టిచ్ చేసేసి మనకైతే రెడీ చేసి ఇచ్చేస్తారనమాట. సో అదైతే మేము తీసుకుని బయలుదేరిపోతున్నాం ఇంటికి. సో వెళ్ళే దారిలో ఏంటంటే కోటగుమ్మం సెంటర్కి వచ్చి రోజ్ మిల్క్ తాగకుండా వెళ్తామా చెప్పండి. సో రోజ్ మిల్క్ గురించి కూడా నేను ఒక వీడియో అయితే చేశాను, డెఫినెట్గా మా దాంట్లో చూడండి. రాజమండ్రి రోజ్ మిల్క్ సెంటర్ అంటే అసలు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా తాగకుండా అయితే వెళ్ళారనమాట అసలు. సో మీరు కూడా ఎప్పుడైనా రాజమండ్రి వస్తే మాత్రం రోజ్ మిల్క్ తప్పనిసరిగా అయితే టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంటికి వెళ్ళగానే పిల్లలు ఏం తెచ్చారు ఏం తెచ్చారని అడుగుతారు కదండి. సో వాళ్ళకు కూడా ఏంటంటే పార్సల్ అయితే తీసుకుని ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. సో మీరైతే చూస్తున్నారు కదండి ట్రాన్స్పరెంట్లో ఉన్న ప్లాస్టిక్ షీట్స్ అనమాట, ఇవే అనమాట. అసలు ఆపోజిట్లో ఏముందని మొత్తం ట్రాన్స్పరెంట్ అనమాట ఇది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. సో ఏంటంటే orange, blue, green all colours ఉన్నాయి. లేమే ఏంటంటే ప్లెయిన్గా ట్రాన్స్పరెంట్ కలర్ అంటే వైట్లా తీసుకున్నాం అనమాట, ఇది మాత్రమే. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి బ్లాక్ కలర్, అదే స్టిచ్ చేశారనమాట దీనికి, ఆ షీట్స్కి అదంతా కూడా స్టిచ్ చేసి ఇచ్చారు. సో పైన చూస్తున్నారు కదా, పైన చూసిన బ్లాక్ కలర్
ఈ కింద షీట్ అంతా కూడా ఫోల్డ్ చేసేసి పైకి అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. మనకు అవసరమైనప్పుడు దింపుకోవచ్చు.
సో ఇదంతా ఏంటంటే ట్రాన్స్పరెంట్గా ఉందని చెప్పేసి మేము ఇంట్లో ఉన్న కర్టెన్స్ ఈ విధంగా వేసామన్నమాట. దీనికి ఇంకా స్పెషల్గా మనం కర్టెన్స్ అవి తయారు చేయించుకుని కింద దాకా ఫ్లోర్ టచ్లా వచ్చేటట్టు పెట్టుకోవచ్చు. సో ఏంటంటే ఈ లోపల మేము ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుందని ఈ కర్టెన్స్ అయితే ఇలా సెట్ చేసామన్నమాట.
సో ఈ విధంగా అయితే మొత్తానికి ఇదిగోండి సీలింగ్ అనేది పూర్తయింది, ఏసీ అనేది ఫిట్టింగ్ అయిపోయింది, అండ్ అలాగే పార్టిషన్ అనేది కూడా అయిపోయింది అనమాట. కానీ మా అమ్మగారి ఫీలింగ్ అయితే మాత్రం కూలర్ తెచ్చుకుని స్విచ్ చేసుకుని పడుకునే దానికి మీరంతా కలిసి ఏసీ అని సీలింగ్ అని పార్టిషన్స్ అని చెప్పి నా ప్రాణం అయితే తోడేశారని చెప్పేసి ఫీల్ అయ్యారండి. మొత్తానికి ఏంట్రా అంటే నాడా ఉందని గుర్రం కొనిపించారని మాత్రం ఫీల్ అయ్యారనమాట. సో ఫ్రెండ్స్, మీరైతే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Please subscribe our channel. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.